వెయ్యి కుదురు ఏమన్నారు అంటే, మీకే కోర్టు, మాకేం కోర్టుతో పని అంటా ఉన్నారు. అట్లున్నది వాళ్ళ లక్షణం. మీకే కోర్టు, మాకేం కోర్టుతో పని అని వెయ్యి కుదురు అంటున్నారు ఇసుక. ఆ ఒత్తిడి వేసుకుంటే రేపు మనం అనుకుంటే సాధించడానికి అందరూ కూడా బాగుంటుంది. దయవుంచి అందరూ కూడా, అందరూ నాది అనుకోని పోరాడితేనే బాగుంటుందనేది నా ఉద్దేశం. అందరూ కూడా పోరాడాల. ఓటర్లు ప్రతి ఒక్కరిని పార్టీని వదిలేస్తే కదా న్యూట్రల్‌గా ఉండేవాడు ఇప్పుడు ఖచ్చితంగా వచ్చే విధంగా ఉన్నారు. వాడే చెప్తా ఉన్నారు. కొందరు నన్ను మాట్లాడించలేదని ఉన్నారు. వాళ్ళు మనం మాట్లాడించి మన వైపు తిప్పుకునే విధంగా అందరూ కూడా సహకరించి పార్టీ విజయానికి అందరూ తోడ్పడాలని మరోసారి విన్నవించుకుంటూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై అమర్నాథ్ రెడ్డి.
బైరెడ్డిపల్లి పార్టీ అధ్యక్షులు కిషోర్ అన్న గారిని ప్రసంగించాలని కోరుకుంటున్నాను.
సభకు నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మన ప్రియతమ నాయకులు అమరన్న గారికి, అదేవిధంగా వేదిక పైన ఉన్న అన్ని మండలాల పార్టీ అధ్యక్షులు, జనసేన పార్టీ సోదరులు, అదేవిధంగా యూనిట్, క్లస్టరు, ముఖ్యమైన నాయకులు, అన్ని మండలాలకు సంబంధించి పత్రికా విలేకరులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఎన్నికల సమయం ఆసన్నమైంది. ఆ రోజు 2019లో రకరకాల కారణాలతో మనం ఆ రోజు ఓటమి చెందడం జరిగింది. కారణాలు ఏమైనా కావచ్చు. ఆ రోజు ఒక ఛాన్సా, ఇంకోటా, ఇంకోటా కూడా రకరకాల కారణాలతో దాదాపు 32,000 ఓట్లతో ఆ రోజు మనం ఓటమి జరిగింది. 2024లో అమరన్న గెలుపుని ఎవరు అయితే అడ్డుకోలేరు. ఆ గెలుపు కూడా ఎలా ఉండాలంటే 32,000 దాటి ఉంటే నా గెలుపు అనేది నా అభిప్రాయం. దానికి మనం ఏం చేసుకోవాలా, ఏ విధంగా పోవాలా, ఏ విధంగా పోతే మనం ఆ గోల్ రీచ్ అవుతాము అనే దాని మీద కూడా ఇక్కడ ఉన్న, ఎందుకంటే ముఖ్యమైన నాయకులు అయితే వచ్చినారు కాబట్టి క్షేత్రస్థాయిలో ఉన్న ఏదైతే క్షేత్రస్థాయిలో ఉందో ఆ రాజకీయాలు కూడా మీకు బాగా తెలుసు. దానికి ఏ విధంగా మనం ఫుల్ఫిల్ చేసుకుని పోతే మనం ఆ గోల్ రీచ్ అవుతాం అనేది కూడా ఒకసారి దాని మీద మీరు దృష్టి పెట్టాలి. ఇకపోతే అన్ని విషయాల్లో కూడా వాళ్ళకి తగ్గైతే లేదు మనం.
పెద్దపల్లి మండలం పెద్దవల్లాపురం గ్రామ పంచాయతీ నుండి వైఎస్ఆర్ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలోకి చేరేందుకు వచ్చేసిన యువకులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు వారు అమర్నాథ్ రెడ్డి గారిని సన్మానిస్తున్నారు. పెద్దవల్లాపురం రవి. ఎం కేశవరెడ్డి. కేశవరెడ్డి. అనిల్ కుమార్. జగదీష్. మంజునాథ్. పెద్దపంజాణి మండలం పెద్దవల్లాపురం గ్రామ పంచాయతీ యువకులు ఇంతకు మునుపు వైఎస్ఆర్ పార్టీ నుండి ఇక్కడ తెలుగుదేశం పార్టీలో ఈరోజు చేరి, ఇక్కడ నుండి తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొని తెలుగుదేశం పార్టీ గెలుపు విజయానికి సహకరించవలసిందిగా కూడా వీళ్ళందరినీ కలుపుకొని ఇప్పుడు ఇంతకు ముందున్న తెలుగుదేశం నాయకులు కార్యకర్తలను కోరి ప్రార్థిస్తున్నాం.
ఆ ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని దాన్ని విజయవంతం చేయడానికి ఖచ్చితంగా కూడా మీరు ప్రయత్నం చేయమని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ యొక్క కార్యక్రమం ఏదైతే మనం శంఖారావం కార్యక్రమం చేస్తున్నామో దాన్ని కూడా దృష్టి పెట్టి ఆ రెండు కార్యక్రమాలు అది కూడా ఆపకుండా దాన్ని కూడా కంప్లీట్ చేయండి. ఇది మరి మన చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రాం దాదాపు ఒక 2 గంటలు ఇక్కడ ఉంటారు. ఒక 45 నిమిషాలు మాత్రమే ఆయన స్పీచ్ ఉంటుంది. తర్వాత ఇంటరాక్షన్ కూడా ఉంటుంది. అంటే ఎవరైతే ఆ సమస్యలు అయితే వచ్చారో వాళ్ళకు డైరెక్ట్ గా మైక్ ఇచ్చి ఆ ఇంటరాక్షన్ కూడా ఉంటుంది, ఏముందని చెప్పుకోవడానికి. దానికి కూడా మనం అక్కడ ఎవరు ఏమి నిజంగా ప్రధానంగా ఏ సమస్యలు ఉన్నాయి, ఏది చెప్తే మనకు ఉపయోగంగా ఉంటుందో దాన్ని కూడా ఒక ప్లాన్ ప్రకారం మనం అన్ని కూడా సక్రమంగా చేసుకునేటువంటి ప్రయత్నం కూడా తీసుకురావాలా. సైట్ కూడా ఇప్పుడే బాలాజీని పంపించాము. సైట్ కూడా ఆల్మోస్ట్ ఇక్కడ మనం ఫైనల్ అయిపోయిందా? ఓకేనా?
ఓకే. అదేవిధంగా మనం ఆల్రెడీ గతంలో సమావేశం పెట్టాము. రాజశేఖర స్వామి మన గంగవరంలోనే ఉంది కదా, అక్కడనే హెలిప్యాడ్ పెడతాం. అక్కడే కూడా ఆ సాయిబాబా గుడి పక్కలో అక్కడనే కూడా ఆ కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరుగుతుంది. దాదాపు మన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలే దాదాపు 2,500 నుంచి 3,000 ఉన్నారు. గృహసారథి 2,500, 2,600 మంది ఈ నియోజకవర్గం గృహసారథులు ఉన్నారు. అదేవిధంగా మన పార్టీ వాళ్ళు దాదాపు 1,500 ఉన్నారు. 4,000 మంది పార్టీ కుటుంబ సభ్యులే ఈ నియోజకవర్గంలో ఉన్నారు. దానికి సంబంధించి మనం ఎవరైతే ఈ రోజు ఆ సమస్యలు ఉండే వాళ్ళని మొబిలైజ్ చేసుకోగలిగితే, వాళ్ళు ఒక 2-3 వేల మందిని మొబిలైజ్ చేసుకుంటే బ్రహ్మాండంగా కూడా ఆ కార్యక్రమాన్ని మనం విజయవంతం చేసుకోవచ్చు. కాబట్టి ఆ క్రమంగా కూడా మీరందరూ ఈ రోజు నుంచి దానిపైన ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టమని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ, ఈ యొక్క కార్యక్రమం పైన మీకేదైనా డౌట్స్ ఉన్నా, ఏ రకంగా చేయాలనే దానిపైన ఉన్నా కూడా మీరు ఎవరైనా కూడా మాట్లాడాలంటే, ఎందుకంటే ఈరోజు ఈ కార్యక్రమంలో అందరూ ఉన్నారు కాబట్టి మీకు సంబంధించిన ఎవరైనా డౌట్స్ ఎక్స్ప్రెస్ చేస్తే అవి కూడా ఏ రకంగా చేసుకున్నాం చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు మాట్లాడే వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి మాట్లాడితే మనం దానిపై డిస్కస్ చేసుకోవచ్చు అని తెలుసుకుంటూ సెలవు తీసుకుంటా. జై హింద్, జై తెలుగుదేశం. బుధవారం చంద్రబాబు నాయుడు గారు ఒక కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు, ప్రజాగళం అనేటువంటి కార్యక్రమం. ఇది మొట్టమొదట రాష్ట్రంలో మన నియోజకవర్గం నుంచినే స్టార్ట్ అవుతా ఉంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా చేయడం లేదు, ర్యాండమ్గా కొన్ని నియోజకవర్గాలు మాత్రం ఈ కార్యక్రమాన్ని తీసుకొని చేస్తా ఉన్నారు. రాయలసీమ మొత్తం కూడా ఒక నాలుగు నియోజకవర్గాలు, ఐదు నియోజకవర్గాలే ఈ కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నారు. దాన్ని మొట్టమొదటగా మన దగ్గరనే స్టార్ట్ చేయబోతా ఉన్నారు. నేను ఎందుకు ఈ విషయం ప్రత్యేకించి మీకు చెప్తా ఉన్నానంటే, దీంట్లో చాలా ఉపయోగాలు మన నియోజకవర్గానికి సంబంధించినవి చేసుకోవడానికి అవకాశం ఉంది. ఈ యొక్క కార్యక్రమం ప్రధాన ఉద్దేశం ఏమంటే, ఈ 4.5 సంవత్సరంలో, ఈ 5 సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం వల్ల నష్టపోవడమే కాకుండా మనకున్నటువంటి సమస్యలు ఏవైతే అటు కమ్యూనిటీ సమస్యలు కానీ, ఇండివిజువల్గా ఉండే సమస్యలు కానీ ఏవైతే చేయలేక ఆగిపోయినాయో, ఎక్కడైతే తెలుగుదేశం పార్టీకి అభిమానులు, తెలుగుదేశం పార్టీ సింపథైజర్స్ ఉన్నారని వాళ్ళకున్నటువంటి పనులు చేయకుండా ఆపేశారో, ఈరోజు కార్డు కానీ, పెన్షన్ కానీ, ఇల్లు కానీ, పట్టా కానీ, మీకున్నటువంటి సొంత సమస్యలు, అదేవిధంగా ఆ గ్రామానికి సంబంధించినటువంటి కమ్యూనల్ సమస్యలు ఏవైతే ఆగిపోయినాయో ఆ సమస్యలన్నీ కూడా రాతపూర్వకంగా మరి ఆయనకు చేర్చేటువంటి కార్యక్రమం. ఆ రోజు ఏదైతే బుధవారం 27వ తేదీ ఆయన 11 గంటలకు ఇక్కడ రాబోతా ఉన్నారు. 8 గంటలకే ఈ కార్యక్రమం మనం ఇక్కడ మొదలు పెట్టాలి. దాదాపు 100 మంది వాలంటీర్స్ ని పెట్టి వాళ్ళే ఒక అప్లికేషన్ మాకు పంపిస్తారు, దాన్ని డౌన్లోడ్ చేసి మనం కాపీలు పెట్టుకుంటాం. ఒక 100 మంది టేబుల్స్ వేసి బెంచీలు వేసి కూర్చోబెడతాం. నియోజకవర్గం మొత్తం పైన ఎక్కడైతే ఈ సమస్యలు ఉన్నాయో వాళ్లకు ఇన్ఫర్మేషన్ పాస్ చేసేటువంటి కార్యక్రమాన్ని మనం చేయాలి. చేసిన తర్వాత ఆ సమస్యలన్నీ కూడా రాసి ఒక బాక్స్, పెద్ద బాక్స్ అక్కడ పెడతారు. ఆ బాక్స్ లో ఇవన్నీ ఒక 2000 అవుతాయా, 3000 అవుతాయా, 4000 అవుతాయా, వచ్చినటువంటి సమస్యలన్నీ కూడా ఆ బాక్స్ లో మనం డ్రాప్ చేస్తాం. దాని నుంచి ఒక 4-5 ర్యాండమ్ గా ఆయన తీసి దానికి సంబంధించినటువంటి సమాధానాలు ఆయన చెప్పడమే కాకుండా ఆయన ఆ బాక్స్ లో వేసింది ఆయనే సొంతంగా సీల్ చేసి ఆ లాక్ అండ్ కీ ఆయన తీసుకొని వెళ్ళిపోతాడు. ఆ బాక్స్ మనం నేరుగా మంగళగిరి పార్టీ ఆఫీస్ సపరేట్ గా మనం పంపిస్తాం. రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 100 రోజుల్లో ఈ రోజు ఏమైతే మనం ఇక్కడ రాసి మన సమస్యలు అక్కడ పెట్టి ఆ బాక్స్ సీల్ చేసి ఆయన తీసుకుపోయిన బాక్స్ ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే ఓపెన్ చేయడం, ఆ ఉండేటువంటి సమస్యలు 100 రోజుల్లో వాటిని పూర్తి చేయడానికి ఒక కార్యాచరణ తీసుకునేటువంటి కార్యక్రమం. అది మనకు బ్రహ్మాండంగా కూడా ఉపయోగపడేటువంటి కార్యక్రమం. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది మనకు ఒక సువర్ణ అవకాశం, ఒక అదృష్టం మన నియోజకవర్గానికి అది పెట్టడం. దీన్ని రేపు మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత రోజు పోయి నేను ఈ సమస్యలు ఎత్తుకొని ముఖ్యమంత్రి దగ్గర నేను అడుక్కోవాల్సిన అవసరం లేదు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ గా ఈ రోజే మనం డ్రాప్ చేస్తే రేపు ఈ బాక్స్ పైన మీ ప్రతినిధిగా నేను నన్ను గెలిపించిన తర్వాత వీటిని కంప్లీట్ చేయమని అడిగే ధైర్యం నాకు ఖచ్చితంగా కూడా ఆయన దగ్గర ఒప్పించి చేస్తా. మొదటి కార్యక్రమం మొదట ఈ నియోజకవర్గంలో మీకేమి ఇచ్చానో అవి కంప్లీట్ చేసి పూర్తి చేయమని చెప్పి నేను అధికారులు వెనకబడగలను, ముఖ్యమంత్రి కూడా వెనకబడి వాటిని కంప్లీట్ చేయడానికి నాకు అవకాశం దొరుకుతుంది. కాబట్టి దీన్ని మీరు బ్రహ్మాండంగా ఉపయోగించుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నా. ఒకటి, ముఖ్యంగా పట్టణంలో ఈ రోజు మనకు అర్బన్ ఏరియా ఇక్కడ టౌన్ లో ఉంది. ఈ అర్బన్ ఏరియాలో నేను తిరిగినప్పుడు చాలా చోట్ల మనకు అర్బన్ హౌసింగ్ సంబంధించి కానీ, గత ప్రభుత్వంలో మనం ఇండ్లు ఇచ్చినటువంటి పేమెంట్లు పెండింగ్ కానీ, ఏదైతే మనం అర్బన్ హౌసింగ్ చేశామో, టిడ్కో ఇండ్లు చేశామో, ఆ టిడ్కో ఇండ్లకు సంబంధించి మొత్తం ఏదైతే ఆ టిడ్కో ఇండ్లు ఆగిపోయినాయో దానికి సంబంధించి కానీ, అర్బన్లో ఇక్కడ పట్టాలు లేనటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. హౌస్ సైట్ పట్టాస్ లేవు. ఈ హౌస్ సైట్ పట్టాస్ ఎవరికి కావాలనుకుంటే ఈ రోజు కానీ మనం రాసి దాంట్లో వేయగలిగితే ఆ హౌస్ సైట్ పట్టాస్ కూడా మొత్తం ఒకసారిగా కూడా కొని ప్రభుత్వం ఇచ్చేదానికి రేపు మనకు అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా మనం కరెక్ట్గా వాడుకోవాలా. అదేవిధంగా రూరల్ ఏరియాస్లో గత ప్రభుత్వంలో మనం చాలా పనులు శాంక్షన్ చేసి అవన్నీ కూడా ఆగిపోయాయి. ఈఏపీ రోడ్లు ఉన్నాయి, అదేవిధంగా కైగల్ రిజర్వాయర్ ఉంది, ఇక్కడ డ్రింకింగ్ వాటర్కు గంగన్ శిరస్సు ఉంది, మరి మైనారిటీకి సంబంధించినటువంటి షాదీ మహల్ ఉన్నాయి, ఈద్గాకు దర్గాలకు మసీదులకు కావాల్సినటువంటి డబ్బులు కావాలని అడిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. బీసీల భవన్లు అట్లే ఉన్నాయి, ఎస్సీల భవన్లు ఉన్నాయి, ఎస్టీల భవన్లు ఉన్నాయి. రైతులకు సంబంధించి ఒక మార్కెట్ కమిటీ ఏదైతే 33 ఎకరాలు ఇచ్చామో దాన్ని ఒక సపరేట్గా ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ఫెసిలిటీ చేసుకోవాలా. కోల్డ్ స్టోరేజెస్ ఆపేసిన సంబంధాలు రైతులకు సంబంధించి ఉన్నాయి. చాలా కార్యక్రమాలు ఉన్నాయి. మనకి ఏవైతే లింక్ రోడ్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, ఇంటర్ స్టేట్ రోడ్ కనెక్టివిటీ, ఇప్పుడు బైరెడ్డిపల్లిలో మనకు ఇంటర్ స్టేట్ రోడ్ కనెక్టివిటీ ఎప్పటి నుంచినో అడుగుతా ఉన్నారు, తెలుగుపట్ల నుంచి ఆరట్ల వరకు. అదే విధంగా మన పెద్దపంజాణి మండలంలో చిత్తూరు డైరెక్ట్గా ఆల్రెడీ క్లియరెన్స్ ఉన్నటువంటి రోడ్లు ఉన్నాయి. ఇవన్నీ ప్రధానమైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటినన్నీ కూడా మన పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళందరూ దానిపైన దృష్టి పెట్టి చేసే కార్యక్రమం చేసుకుంటూ ఇండివిజువల్గా ఉండే సమస్యలు ఎవరైనా ఉంటే వాళ్ళకు మనం చెప్పే ప్రయత్నం చేయాలి. ఒక్కొక్క మండలానికి కావాలంటే ఒక ఆటో పెట్టమన్నా ఖచ్చితంగా కూడా ఒక ఆటో పెట్టి రికార్డ్ చేసి అన్ని గ్రామాలు తిప్పే ప్రయత్నం కూడా రేపు నుంచి చేద్దాం. దానికి ఆ మండల పార్టీ ప్రెసిడెంట్లకు బాధ్యత తీసుకొని దీనికి సంబంధించినవన్నీ రికార్డ్ చేసి ఇట్లా ఆయన ప్రోగ్రాం వస్తా ఉన్నారు, మీరందరూ కూడా రావాలని చెప్పినటువంటి కార్యక్రమాన్ని ఒక పక్క తీసుకుంటూనే ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఈ రోజు మన నియోజకవర్గంలో పార్టీ కమిటీ ఉన్నాయి. జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ నుంచి జిల్లా కమిటీ, నియోజకవర్గ కమిటీ, అదేవిధంగా మండల కమిటీ, అదేవిధంగా గ్రామ కమిటీలు ఉన్నాయి. గ్రామ కమిటీల్లో ప్రధానంగా మనం ప్రతి 100 మందికి ఒకరిని వేశాం గృహ సారథులని. వాళ్ళని ఇంతవరకు ఐడెంటిఫై చేయాలి కాబట్టి వాళ్ళందరినీ కూడా యాక్టివేట్ చేసి రేపు చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రామ్ కు వాళ్ళందరినీ తీసుకొచ్చే బాధ్యత కూడా ఇక్కడ ఉన్నటువంటి మీ పైనే ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి యూనిట్ ఇన్ఛార్జెస్ రేపటి నుంచినే, ఈరోజు వాస్తవంగా నేను ఇక్కడ సమావేశం పెట్టే అవకాశం కూడా లేదు. ఈరోజు నాకు విజయవాడలో ఈ అభ్యర్థులందరికీ కూడా సమావేశం ఉంది, ఖచ్చితంగా కూడా నన్ను ఆ విజయవాడ మీటింగ్ అటెండ్ కమ్మన్నారు. నాతో పాటు ఒక నలుగురిని. రేపు ఈ రోజు మార్నింగ్ అక్కడ సమావేశం జరుగుతా ఉంది. అయినా నేను పోకుండా ఇక్కడ ఉన్నానంటే మనకు సమయం లేదు. ఈ రోజు మనకు ఒక రోజు వదిలిపెడితే రేపు మళ్ళా మనకు బెంగళూరులో అక్కడ ఉన్నటువంటి, ఇక్కడ నుంచి పోయేటువంటి సెటిలర్స్ కానీ, చదువుకున్న పిల్లలు కానీ వాళ్ళతో ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. తర్వాత మనకు రెండే రోజులు ఉంటుంది, సోమవారం, మంగళవారం, బుధవారం ఆయన వస్తున్నాడు. కాబట్టి ఈ రోజు నుంచినే మనం దీనికి శ్రీకారం చుడితే గానీ ఆ కార్యక్రమాన్ని మనం విజయవంతం చేసుకోలేం. కాబట్టి దానిపైన మీరందరూ కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టమని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా మిమ్మల్ని కోరుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం పైన మీకు అవగాహన వచ్చిందని కూడా నేను అనుకుంటా ఉన్నా. ఎందుకంటే నేను చెప్పిన తర్వాత ముఖ్యంగా ఇది ఒక సువర్ణ అవకాశం, దీన్ని మనం పూర్తిగా వాడుకోవాలా. మన నియోజకవర్గంలో ఉండేటువంటి మనం అందరం కూడా దీన్ని వాడుకునే ప్రయత్నం చేయమని చెప్పి నేను మిమ్మల్ని కోరుకుంటున్నా. ముఖ్యంగా సమస్యలు ఏవైతే ఉన్నాయో వాళ్ళని తీసుకొచ్చే, వాళ్ళకి చెప్పి వాళ్ళని ఇట్లా ఫలానా చంద్రబాబు నాయుడు గారు వస్తా ఉన్నారు, వాళ్ళు ఖచ్చితంగా అధికారం వచ్చిన తర్వాత మొట్టమొదటిగా ఈ కార్యక్రమాన్ని మీకు చేస్తారు కాబట్టి మీరు వచ్చి అవి రాతపూర్వకంగా కూడా మీరు తెచ్చి ఆ బాక్స్ లో వేయమని చెప్పి అందరినీ కూడా చెప్పే ప్రయత్నం చేయమని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా మిమ్మల్ని కోరుకుంటున్నాను.